మనోళ్ళు అందరు అడుగుతారు కదా, నవ్యక్క డెలివరీ డేట్ ఎప్పుడు, ఇప్పుడు ఎన్ని మంత్స్ అని చాలామంది అడుగుతారు. కొంచెం మందికి తెలుసు, ఇంకా చాలా మందికి తెలియదు. అందుకే అందరికి చెప్తున్నా.
ప్రెగ్నెన్సీ అంటేనే, ఒక అమ్మ అంటేనే గొప్ప కనడం. ఇక అది చెప్పుకోవడానికి ఎందుకు ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ మీకు ఎట్లా ఏమో అంటారు కదా, పెయిన్స్ ఎట్లా తీసుడు అవన్నీ చెప్పుర్రి.
డెలివరీకి
Delivery date చెప్పినావా?
చెప్పలే.
చెప్పలే. ఏ డేటు, ఏ నెల?
ఇది చూపెడితే వాళ్ళకి అర్థమవుతుంది ఇక. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చార్మి వాళ్ళ ఇంటికాడ ఉన్నాం. ఎందుకంటే ఇద్దరి డెలివరీ ఒకటే రోజు ఇక్కడనే హైదరాబాద్లో.
మా ఇంటి దగ్గరనే.
దాదా లేట్ అవుతుందా? చార్మి వల్ల చుట్టాల ఫంక్షన్ ఉంటే వచ్చినాం.
I love you, బావా.
ఫ్రెండ్స్, మేమైతే ఇంటికి వెళ్తున్నాం. వచ్చిన పని అయితే అయిపోయింది. నవ్య వాళ్ళ చెల్లె పెళ్ళుంది. అమ్మ వాళ్ళు వేరే బస్సులో వస్తున్నారు. నవ్య కంఫర్ట్ ఉంటుందని మేము ఈ బస్సులో వస్తున్నాం. ఈరోజు మా మేనమరిది పెళ్ళి. కిట్టి చూడరు ఎంత మంచిగా ఉందో. చూడమ్మా, చూడు ఒకసారి చూడు. చిన్న చిన్న దొంగ చూపులు చూస్తుంది.
నిలబడి చూసినా చూడు, నీ ముఖం చూసి రాని బిడ్డ అనుకుంటున్నాడు.
Hi friends, welcome back to our channel mini star Shivaji. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలని కోరుకుంటా. చాలా రోజులు అవుతుందిగా కలవక, నాకైతే అట్లనే అనిపిస్తుంది. ఎందుకంటే ఫంక్షన్లు ఉండే చాలా, పెళ్ళిళ్ళు, అటు ఇటు తిరగడం.
ఫ్రెండ్స్, నవ్య డ్యాన్స్ అవుతుందని ఏమనుకోకుర్రి, ఎందుకంటే నవ్యకు పొద్దులు పడ్డాయి కదా, 9 నెలలు ఓపిక పట్టి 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 అప్పుడు చేసింది. ఎందుకంటే నవ్యకు డీజే అంటే కొంచెం పిచ్చి, అంటే మంచిగా డ్యాన్స్ చేస్తుంది, అంటే కొంచెం ఉల్లాసంగా ఉండుడు ఇష్టం, అందుకోసమే డ్యాన్స్ చేసింది. అమ్మ వాళ్ళు పెద్దమ్మ అద్దు అద్దని సైగా చేస్తారు, అద్దని పంపిస్తారు. అంటే వాళ్ళు చేయంగా మధ్యలోకి పోతుంది, అయినా కానీ అద్దద్దు అని పంపించేసిర్రు. అయినా కానీ ఒకతే అక్కడ నిల్చొని మరీ చేస్తుంది.
అట్లా చేసినాక కొద్దిసేపు అంటే ఇట్లా ఒకటే స్టెప్ చేసిన, అద్దు అద్దు అన్నారు.
అయ్యా
ఇక ఆపేసిన, అక్కడికి వచ్చి పడుకున్నా. అక్కడ ఉంటే నాకేమో ఉల్క ఆగది, డ్యాన్స్ వేయాలనిపిస్తుంది.
వచ్చి
అందుకే
అందుకోసమే వచ్చి పడుకున్నది. మేమైతే 1-2 అయ్యేదాకా చేసినాం, అంటే మా ఇంటి దగ్గరనే.
మళ్ళీ మా ఇంటి ముందటనే.
ఏం కాదు, ఇంకెంత ఒక 5-6 నెలలు ఒక్క పడితే అయిపోయి. అంటే
ప్రెగ్నెన్సీ టైంలో మా మరదలు వాళ్ళు కూడా చేసిర్రు, అందుకనే చేసిన, లేకపోతే వేయకపోతుంటే. ఎందుకంటే ఓపిక 9 మంత్స్ కాబట్టి వాళ్ళు 9 మంత్స్ అప్పుడే చేసిర్రు, అందుకనే నేను చేసిన, లేకపోతే వేయకపోతుంటే.
అయినా ఈ టైంలో చేస్తే మంచిదేలే.
ఎందుకంటే ఓపిక పడుతుంటే డెలివరీ అయ్యేదాకా.
ఓకే, తప్పుగా అయితే ఏమనుకోకుర్రి. ఇలా లేట్ అయిపోయింది. మన వాళ్ళు అందరు అడుగుతారు కదా, నవ్యక్క Delivery Date ఎప్పుడు, ఇప్పుడు ఎన్ని మంత్స్ అని చాలామంది అడుగుతారు. కొంచెం మందికి తెలుసు, ఇంకా చాలామందికి తెలియదు. అందుకే అందరికి చెప్తున్నా, గ్రోత్ స్కాను అంటే తీసిర్రు కానీ డీటెయిల్స్ ఒక పేపర్లో రాసిచ్చారు అంతే. రిపోర్ట్స్ గిట్లా ఏమి ఇవ్వలేరు, అవసరం లేదని చెప్పిర్రు.
గవర్నమెంట్ కదా, రిపోర్ట్స్ ఇవ్వడం బందే, ఓన్లీ చిట్టి పైన రాసిస్తామని రాసిచ్చిర్రు.
అది ఎప్పుడు తీస్తున్నారు మరి ప్రైవేట్లో?
ప్రైవేట్లో మేడం ఇవి చూసి అవసరం లేదులే అని అన్నది.
అంటే అలా చూస్తారు కదా టీవీలో, అంత పట్టుకే చూస్తుర్రు. మళ్ళీ పోయినప్పుడు రిపోర్ట్స్ ఇవ్వమని చెప్పినాం, మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తామని చెప్పారు. ఇప్పుడైతే 9 మంత్స్ పడ్డాయి కదా, అయ్యో ఎన్ని మంత్స్ చెప్తలేను కదా, 9 మంత్స్ పడి ఇవాళ ఎన్నో తారీఖు 1 కదా, అంటే 15 రోజులు, 9 నెలలు పడి 15 రోజులు అవుతుంది.
15 డేస్
కానీ నవ్య చాలా అంటే చాలా భయపడుతుంది, చిన్న నొప్పి కూడా తట్టుకుంటలేదు. ఎందుకో ఏమో నాకు అర్థమవుతలేదు. ఆ చిన్న నొప్పిలు తట్టుకుంటేనే కదా ఎంత పెద్ద నొప్పి అయినా కానీ ఈజీగా తీసుకుంటాం.
అంటే కరెక్టే కానీ ఇదంతా కొద్దిగా పచ్చిపుండు లెక్క అనిపిస్తుంది. ఇక ఇబ్బందులు ఉంటాయి కదా, ఆ ఇబ్బంది వల్ల ఇలా పెయిన్స్
ఇప్పుడు అంటే కొంచెం డల్గా కనబడుతుంది కదా ఫేస్, ఎందుకంటే ఇది మొత్తం పుండ్లైనాయి ఇట్లా నొప్పి వల్ల.
ఎందుకంటే ఫంక్షన్లకు అటు ఇటు అంటే పెళ్ళిళ్ళు అయ్యేసరికి అక్కడ వాటర్ ఇక్కడ వాటర్ పడక ఇదంతా పచ్చి పుండైపోయింది.
ఒక కాడ కూల్ వాటర్, ఒక కాడ నార్మల్ వాటర్ లేనప్పుడు ఇంకా బాటిల్ కొనుక్కొని తాగినాం కదా, అట్లా అన్నీ మిక్స్ అయిపోయి ఇట్లా అయింది, సడదైంది, ఇదైంది. దానివల్ల కొంచెం జ్వరం వచ్చినట్టు అవుతుంది అన్నట్టు. హాస్పిటల్కి అయితే పోయినాం, 2-3 టాబ్లెట్లు ఇచ్చిర్రు, వేసుకున్నది. ఇప్పుడైతే కొంచెం రిలీఫ్ ఉంది. ఒక్క నిమిషం, మా బాంబడిది వెళ్తుండు. ఆడు వీళ్ళ అక్క కోసం సేమియా తెచ్చిండు, అందుకోసమే వచ్చిండు.
అక్క సేమియా అంట.
ఓళ్ళు ఇచ్చిరా?
పిన్ని.
నవ్య ఒక్కదానికి ఇచ్చింది, నాకు ఇవ్వలే.
నేను ప్రెగ్నెంట్ అని ఇచ్చింది.
అది నీదా?
తిన్నా.
తినిపోయ్యా, తిను తిను.
అద్దు,
ఇది కూడా అది ఇప్పుడు నీకు ఇదంతా పుండ్లు ఉన్నాయి కాబట్టి తీయ తీయగద్దు.
అందుకనే నీకు ఇచ్చేస్తున్నా.
అరే మళ్ళా ఓకే.
లేకపోతే
మా లక్కియానికి మస్తు ప్రేమ ఉంది మా నవ్య మీద, కానీ ఎప్పుడు లొల్లి పెట్టుకుంటారు, అట్లనే ఉంటారా అన్నదమ్ముళ్ళు? అన్నదమ్ములు అంటున్నా, సిస్టర్ బ్రదర్ ఎప్పుడు గొడవలే.
అక్క అక్క తమ్ముడు అన్న చెల్లెళ్ళైనా ఎవరైనా అంతే, పొట్టు పొట్టు గొడవనే పెట్టుకుంటారు ఎక్కువ.
ఇప్పుడేమో చెప్తున్నా వాళ్ళకు, డాక్టర్ అయితే చెప్పారు కదా నార్మల్ డెలివరీ కోసం ట్రై చేయమని చెప్పి, ఒకటి డక్వాకు ఇంకోటి బటర్ఫ్లై, రెండు వేయమన్నారు.
బటర్ఫ్లై.
ఇంకేమైనా చేసేటి ఉంటే అయ్యి కానీ ఎక్కువ ఇబ్బంది పడద్దు, మీ వల్ల అయ్యేటి ఎవరు అని చెప్పారు. అందుకోసమే రోజు అవి ట్రై చేస్తున్నాం.
కానీ నాకు ఒక కడుపు టైట్ అవుతుంది, ఎందుకు అవుతుందో కూడా తెలియదు. మేడంని అడిగితే ఏమన్నదంటే డెలివరీ టైంలో కొద్దిగా కొద్దిగా టైట్ అవుతుంది అని చెప్పింది కదా. కానీ నాకు ఇబ్బంది అవుతుంది టైట్ అయ్యేసరికి.
అంటే కొంతమందికి ఉమ్ము నీరు తక్కువైతే కూడా అట్లా టైట్ అవుతుంది అన్నట్టు. నేనైతే అన్నీ మంచిగా తెచ్చి పెడుతున్నా, కానీ ఏమవుతుందో తెలియదు.
నిన్న సర్ది అయింది కదా, నిన్ననే అయింది. అయితే కొబ్బరి నీళ్ళు లేవన్నాడు అంటుండు. ఇక ఇంకా నొప్పికి అద్దులేవే అద్దు, ఎందుకంటే ఉమ్ము నీరు కోసమే అని అంటే సర్ది అయింది కదా తగ్గినాక తెచ్చుకుందామని టాబ్లెట్స్ తెచ్చి ఇచ్చిండు.
నాకైతే ఒకటి అర్థమైంది ఏంటంటే, ఇట్లా కొబ్బరి నీళ్ళు ఉంటాయి కదా, అవి తాగినప్పుడు అయితే మంచిగా ఆడుకుంటుండు, టైట్ ఏమైతలేదు కానీ మంచిగా ఇట్లా ఏర్పడుతుంది కదా, ఆడుకున్నాడు, ఎక్కువ ఆడుకున్నాడు.
ఎక్కువసేపు ఆడుకున్నాడు.
నాకు తెలిసింది కాబట్టి ఊక తెద్దామనుకుంటే ఇదేమో అద్దంటుంది.
అగో ఇప్పుడు సర్ది అయింది, ఇంకా ఎక్కువ అయితే ఫీవర్ వస్తుంది, ఫీవర్ వస్తే ప్రాబ్లం అవుతుంది కదా, అందుకనే అద్దు అని అన్నా. ఇక నార్మల్ అయినాక ఇది ఈ నొప్పి తగ్గినాక తీసుకురా అని చెప్పిన.
సరే కానీ మీరైతే కొంచెం ధైర్యం చెప్పుర్రి నవ్యకు, ఇదే ఫస్ట్ కదా, అందుకోసమే ఎక్కువ టెన్షన్ పడుతుంది, భయం తీసుకుంటుంది, ఎప్పుడైతనో ఎప్పుడైతనో అన్నట్టే ఉంది దీనికి ఈ ఇబ్బంది వల్ల.
అంటే దేనివల్ల అంటే ఇట్లా ఉంటుంది కదా, నొప్పి ఎక్కడెక్కడ వస్తుంది నార్మల్ డెలివరీకి, నొప్పి ఎక్కడెక్కడ వస్తుంది నార్మల్ డెలివరీకి, అవేవి నాకు తెలియదు. ఇంకా మా మమ్మీని అడిగితే మా మమ్మీ సిజేరియన్ అయింది, అందుకనే దానికి తెలియదు. ఇక మిమ్మల్ని అడుగుతున్నా, ఎట్లెట్లా నొప్పులు వస్తాయో కొద్దిగా చెప్పుర్రి, ఎట్లెట్లా నొప్పులు వస్తాయో కొద్దిగా చెప్పుర్రి, కామెంట్ల రూపంలో చెప్పుర్రి.
అంటే ఇప్పుడు రోజు నొప్పే ఉంది, ఇట్లా ముట్టుకుంటే పచ్చి నొప్పి అని చెప్తుంది.
నిన్న ఇంకా నిన్నటి నుంచి ఇవాళ బాగా అయిపోయింది.
అసలు డెలివరీ టైం ఎట్లా ఏర్పడుతుంది మనకు? అంటే చాలా నొప్పి వస్తుందా? ఇది రోజైతే నొప్పి వస్తుందని చెప్తుంది.
డెలివరీ అంటే
బాగా ఇగో పచ్చి పుండు అయింది, ఇట్లా ముడితేనే నొత్తుంది బాగా అని కొంచెం డల్ అయిపోతుంది. ఎట్లున్నాయో ఆ దేవునికే తెలుసు, మీకు కూడా తెలుసు. ఎందుకంటే మీరు ఆల్రెడీ అనుభవించిన బాధలు ఉంటాయి కదా. మీకు కూడా తెలుసు, ఎందుకంటే మీరు ఆల్రెడీ అనుభవించిన బాధలు ఉంటాయి కదా.
అందుకనే మిమ్మల్ని అడుగుతున్నాం, ఎట్లా వస్తుంది పెయిన్స్ అంటే ఏ రకంగా ఉంటాయి, ఏ రకంగా ఉంటే ఏ రకంగా అంటే నార్మల్గా ఎట్లా తీయాలి నొప్పులు, అవి కూడా చెప్పుర్రి, నాకు తెలియదు. డాక్టర్ చెప్తారు కానీ ఎక్కువ శాతం అయితే మనకు మన ఫ్యామిలీ మెంబర్స్ చెప్పితే ఇంకా బాగుంటుంది అనేసి నా ఫీలింగ్. మనకు మన ఫ్యామిలీ మెంబర్స్ చెప్పితే ఇంకా బాగుంటుంది అనేసి నా ఫీలింగ్ కదా.
అవును,
ఫ్యామిలీ మెంబర్స్ చెప్తే రిలీఫ్ అయిపోతాం, అబ్బా మన ఫ్యామిలీ మెంబర్స్కి ఇట్లా చెప్తుర్రు, ఈ రకంగా తీయాలి. డాక్టర్స్ ఏంది భయపట్టించే రకంగా చెప్తారు, ఎట్లనో ఎట్లనో అన్నట్టే ఉంది నాకైతే.
ఒక్కటైతే అనుభవించు తప్పదు కదా మన కోసం.
ఫస్ట్ అదే ఫస్ట్ గట్టిగా ప్రిపేర్ అయి ఉంటేనే కదా మళ్ళీ నెక్స్ట్ క్యాంపుకు ఫ్రీ అయిపోతుంది. అందుకనే మన ఫ్యామిలీ మెంబర్స్ని అడుగుతున్నా.
వాళ్ళు చెప్తారు, అవైతే మంచిగా మనసులో పెట్టుకో. ఎట్లెట్లా చెప్తారో కామెంట్లో ప్రతి ఒక్కటి చెప్పుర్రి. అది అందరికీ ఉండేదే కదా బాధలు.
ప్రెగ్నెన్సీ అంటేనే ఒక అమ్మ అంటేనే గొప్ప, ప్రెగ్నెన్సీ అంటేనే ఒక అమ్మ అంటేనే గొప్ప కనడం. ఇక అది చెప్పుకోవడానికి ఎందుకు ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ మీకు ఎట్లా ఏమో అంటారు కదా, పెయిన్స్ ఎట్లా తీసుడు అవన్నీ చెప్పుర్రి. బావా నేను చూస్తే ఎక్కడన్నా తేడా కొడుతుంది, రోజు ఒకటి వేసేదాన్ని మర్చిపోయిన ఇవాళ. వెయిట్
పిలక జట్టు అంట.
DJ Shabir.
నాకు నవ్యాన్ని ఎంటికలు పెరిగినాయి మంచిగా.
క్యాటర్ గిన్నె పెరిగినాయి ఏమన్నా?
అత్తయ్య
చిన్న పిల్లలకు జుట్టు ఎత్తారు చూడు, అట్లుంది కదా.
ఇటు వెనకకు, నువ్వు వెనకకు ఉంటేనే కదా.
సిగ్గు అవుతుంది, అందుకే తల కిందకి.
అబ్బా, ఎందుకు వేసుకోవడానికి? చిన్నప్పుడు వేయకపోదురా? ఇప్పుడు పుట్టినాక పిల్లలకి వేయరా?
ఎత్తారు కానీ నాకే సుర్రుమంటుంది, వాళ్ళు ఎట్లా ఒక్క పడతారేమో.
ఓపిక పడతారు, వాళ్ళకి అలవాటు అయిపోతుంది. చూపి.
అలా కనబడుతుంది.
కనిపిస్తుంది చూస్తే ఇంక కొద్దిగా. ఇదిగోండి ఫ్రెండ్స్.
ఎట్లా చిన్నపిల్లలు లెక్కుందా? కనబడుతుందా?
కనిపిస్తుంది చిన్న జుట్టు. రోజు వేసేదాన్ని, ఇప్పుడు మర్చిపోయినా.
ఆ చిట్టీలు
అంటే నాకు కొద్దిగా హెల్త్ బాగాలేదు కాబట్టి మర్చిపోయినా. ఊకా దా బావా దా కుసో అని ఎత్తుంటి, ఎందుకంటే సంబరం జుట్టేసుడు అంటే.
ఇంకో చిట్టీలు అని చెప్పిన కదా, ఇవే రాసి ఇచ్చిర్రు ఇందులో. ఇదేమో ఫస్ట్ పోయినప్పుడు, ఇదేమో మొన్న పోయినాం. క్లారిటీ చూపెడతా ఒకసారి లాస్ట్కు. ఓకే ఫ్రెండ్స్, నవ్య అయితే అడుగుతుంది కదా, కొంచెం చెప్పండి కామెంట్లల్లో. అంటే ఏం భయం ఉండదు,
ఇన్స్టాగ్రామ్లో అయినా పర్లేదు, యూట్యూబ్లో అయినా పర్లేదు.
ఏం భయం పెట్టుకోకు నవ్య, అంటే మీకు తోచినట్టు. ఇక పెళ్ళి కాని వాళ్ళకైతే తెలియదు, పెళ్ళి అయిన వాళ్ళకు పిల్లలు కాని వాళ్ళకు తెలుస్తుంది కదా, వాళ్ళు చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడు కలుద్దాం?
ఎప్పుడా అసలు Delivery Date చెప్పినావా?
డెలివరీకే చెప్పలే.
చెప్పలే. ఏ డేటు ఏ నెల?
ఇది చూపెడితే వాళ్ళకి అర్థమవుతుంది ఇక. 9వ నెల 19 తారీఖు అంటే 9వ నెల 20 తారీఖు అనుకోరి, అప్పుడైతే ఇచ్చిర్రు.
అవును, అల్లుంది 20.
ఒకసారి ఈ చిట్టీలు అయితే చూడండి. మళ్ళా డెలివరీకి వెళ్దాం, పాపను బాబో వాళ్ళతోటే వెళ్దాం. ఫ్రెండ్స్ ఇందులో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, కానీ తప్పులు కూడా ఉన్నాయి. మీరైతే చూడండి చెప్తా. ఇక్కడ వెయిట్ ఎంత ఇచ్చిర్రు, ఇది ఫస్ట్ పోయినప్పుడు 8వ నెల 14 తారీఖు ఎంత ఇచ్చిర్రు అంటే 2031 గ్రాములు ఇచ్చిర్రు. ఇలా సెకండ్ టైం 8వ నెల 21 తారీఖు పోయినప్పుడు ఇంకో 2751 ప్లస్ 401 గ్రాములను రాసిర్రు.
ఇందులో డెలివరీ డేట్ ఎప్పుడు ఇచ్చారు? 2024 1వ నెల 3వ తారీఖు. ఇల్లేమో 9వ నెల 2024 19 తారీఖు. 1వ నెల ఎప్పుడు అయిపోయిందిగా 2024లో. డేట్ అట్లా రాసిర్రు. ఇది నవ్యదో కాదో తెలియదు. ఇది పోనీ ఇది నవ్యది అనుకుంటే మాత్రం ఒకటే వారంకు 700 గ్రాములు పెరుగుతారు ఎవరైనా? పెరగరు. మళ్ళా ప్రైవేట్ హాస్పిటల్కి పోయినాం. అందులోకి వెళ్తే నార్మలే ఉంది, అంతగానం లేదు అని చెప్పారు. ఎందుకు ఇట్లా తప్పు చేసిర్రంటే, అంటే చాలామంది ఉన్నారు. మేము పోయినప్పుడు అయితే అసలు లైన్ దొరకుడే కష్టం అన్నట్టు. ఎంతమంది అంటే అంతమంది ఉన్నారు. ఇక మేడం ఆగమైనట్టుంది కొంచెం. అంటే వాళ్ళది కూడా తప్పు ఉండదు, ఒక్కొక్కసారి అట్లా మిస్టేక్ అవుతుంది. నవ్య అయితే ఫుల్ హ్యాపీ అయింది. ఒకటేసారి 700 గ్రాములు పెరిగిండు, పాప వెయిట్ మంచిగా ఉందని మస్తు సంబరపడ్డది. కానీ వట్టిది అయిపోయింది. ఇప్పటికైతే కొంచెం కొంచెం పెయిన్స్ వచ్చినట్టు అవుతుంది నవ్యకు. దేవుని దయ వల్ల, మీ దయ వల్ల అంతా మంచిగా జరగాలనుకుంటున్నా. ఇక ఏమవుతుందో తెలియదు. ఇంకా డీటెయిల్స్ అయితే ఇవి. నవ్య డెలివరీ డేటు 9 నెల 19 తారీఖు. ఎందుకంటే ప్రైవేట్లో కూడా మేడం చెప్పింది 9 నెల 20 తారీఖు వరకు ఛాన్స్ ఉందని. ఇంకా గ్రోత్ స్కాను ఇప్పుడు తీస్తా అని చెప్పింది. అది కూడా తీసి డైరెక్ట్ ఓన్లీ రిపోర్ట్సే, ఇంకొక వీడియో తీసి ఓన్లీ రిపోర్ట్స్ మీకు పెడతా, సరేనా? బాయ్.